ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దేవాలయ
ఓం శివాయ.
కార్యకర్తలు, మరి అలాగే సభ్యులు, భక్తులు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం.
నమ శివాయ.
కార్తీక మాసం లోపల శర్మ గారు రెండు నెలల క్రితం పురాతన దేవాలయమైనటువంటి నందికంది లోపల శివాలయానికి స్వామివారు శర్మ గారు రావడం జరిగింది. శర్మ గారు యొక్క ప్రవచనాన్ని అక్కడ విన్నటువంటి ఈ ఆలయ దేవాలయ పూజారి అయినటువంటి అరుణ్ శర్మ గారు కార్తీక మాసం లోపల అత్యంత అద్భుతమైనటువంటి శివపురాణాన్ని మా దేవాలయం లోపల వినిపిస్తే బాగుంటుంది స్వామి అని చెప్పి స్వామివారిని అక్కడ వేడుకోవడం జరిగింది. వెంటనే ఆ శివాలయం లోపల మహా అద్భుతమైనటువంటి శివాలయం నందికంది దేవాలయం. ఇక్కడికి దాదాపుగా ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది సంగారెడ్డి జిల్లా లోపల. ఈ దేవాలయం లోపల అడగగానే.